సెట్ చేస్తే రసూల్ భాయ్ వచ్చి నైస్గా తీసేస్తున్నాడు. నేను ఇందాక వచ్చాను. మాస్క్ తీసుకో దెబ్బ.
జీతాలు కొత్తగా తీసుకొచ్చి వాళ్ళకి డబ్బు ఇచ్చి చేపిస్తున్నారు.
కాదు, మాకు లేవు.
ఇవాళ డబ్బు ఇచ్చి చేపిస్తున్నారు వాళ్ళకి. 4 నెలల నుంచి మాకు జీతాలు బయట ఊరు నుంచి తీసుకొచ్చి చేపిస్తున్నారు. అయ్యా మాకు ఇయ్యొచ్చుగా, మాకు ఇయ్యొచ్చు కదా, మేము రాం కదా.
మా జీతాలు మాకు రాకపోతే మేము రాం కదా. మాకెందుకు ఇంత కడుపు మంట?
కరోనాలో చేస్తే ఒక్క దగ్గరికి రానిలే మమ్మల్ని, మంచిలు ఇలా మాకు. కరోనాలో చేసాం, ఇప్పుడు వచ్చారా కొత్తగా?
ఇళ్ళల్లో కూడా రానిలే మమ్మల్ని, ఇళ్ళల్లో.
కరోనాలో మేము పనుకొచ్చాము. నమస్తే సార్, మేము మున్సిపల్ కార్మికులు. మేము కరోనా టైంలో మమ్మల్ని తీసుకున్నారు సార్ జైన్ వాళ్ళని. మాకు 4 నెలల నుంచి జీతాలు లేవు సార్. మేము అట్టాగే చేస్తున్నాం సార్. 4 నెలల నుంచి జీతాలు లేకపోయినా ఈ రోజు ఏరే ఊరు నుంచి తీసుకొచ్చి కొత్త వాళ్ళని తీసుకొచ్చి పనులు చేపిస్తున్నారు సార్.
వాళ్ళకి 400 కూలి ఇచ్చి పని చేపిస్తున్నాం సార్.
వాళ్ళకి మేము అడ్డపడ్డామని పోలీసు వాళ్ళు తీసుకొచ్చి మమ్మల్ని లోపలేశారు సార్. కరోనా టైంలో ఆడ అపార్ట్మెంట్ల కాడ మేము పనులు చేస్తున్నాం సార్. వాళ్ళు తిన్న ఎత్తేసాము, వాళ్ళు తాగిన ఎత్తేసాము. మాకు చేతికి బ్లౌజులు లేవు, మాస్క్ లేకపోయినా మేము కొనుక్కొచ్చుకొని సేవ చేసాం సార్. ఆ రోజు మమ్మల్ని ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. ఈ రోజు వచ్చి కొత్త వాళ్ళని తీసుకొచ్చి పని చేపిస్తుంటారు. ఎక్కడ న్యాయం సార్ చెప్పండి? మా కడుపులు కొడితే వాళ్ళకి మంచిదేనా అది సార్?
అందుకే మేము వచ్చి వాళ్ళ నాటకాలు చూస్తే చేసింది
అందుకని మేము వచ్చి మేమందరం వచ్చి ఆపితే మమ్మల్ని తీసుకొచ్చి పోలీసు వాళ్ళు తీసుకొచ్చి లోపలేశారు సార్.
మేము చేసింది అది.
అది సార్ మేము చేసింది.
అలాగే సార్, 4 నెలల నుంచి మాకు జీతాలు లేవు. జీతాలు అడిగితే జీతాలు మాకు లేవు, డబ్బులు అసలు గవర్నమెంట్ లో డబ్బులే లేవని చెప్తున్నారు. ఇప్పుడేమో వాళ్ళు కొత్త కొత్త వాళ్ళందరినీ తీసుకొచ్చి పని చేయించుకుంటున్నారు. వాళ్ళకి ఇచ్చేదానికి డబ్బులు వచ్చాయి. ఇప్పుడు మాకు ఇటానికి మేము కష్టపడి చీకటితో లేసి వచ్చి మా బిడ్డలను వదిలేసుకొని వచ్చి మీకు కష్టపడి మేము చేసే వాళ్ళకి మటుకు జీతాలు లేవంట, డబ్బులు లేవంట. కొత్త వాళ్ళని తీసుకొస్తే వాళ్ళకి మటుకు డబ్బులు ఇస్తారంట. 400 ఇచ్చి వాళ్ళ చేత పనులు చేయించుకుంటారంట. వాళ్ళ గ్లౌజులు ఇస్తారు, వాళ్ళకి మాస్కులు ఇస్తారు, వాళ్ళకి చీపుర్లు ఇస్తారు, వాళ్ళకి డకార్లు ఇస్తారు. డకార్లు పగిలిపోతే కాలువలంతా మా మీద కారుతున్నా కూడా మేము డకార్లతో మోస్తున్నాం. మాకు డకార్లు ఇస్తే మమ్మల్ని మేము అడిగితే లేవు.
గడప గడప ప్రోగ్రాం మేమే చేసాం సార్.
గడప గడప పోతున్నప్పుడు చీకటితో 5 గంటలకు పోతే సాయంత్రం 6 గంటలకి మా వార్డులో నుంచి పంపించారు సెక్రటరీలు.
మేమే అన్నారం కూడా లేకుండా చేసాం సార్. గడప గడప
చీకటితో 5 గంటలకు పోతే సాయంత్రం పంపించినారు. మధ్యాహ్నం మా బిడ్డలకు కూడైంది, మంచి అయింది, చెడ్డ అయింది, అట్టే చేసాంగా మేము. ఇప్పుడు మాకు ఇదే న్యాయం చేసేది వల్ల ఇప్పుడు ఈ ప్రకారంగా మమ్మల్ని మేము అడిగినందుకు పోలీస్ స్టేషన్ లో పెడతారు మమ్మల్ని. మేము అడిగినందుకు, మా బాధలు మేము చెప్పుకున్నందుకు మమ్మల్ని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ లో పెడతారు. ఆ వల్ల ఇదేనంట సార్ న్యాయమా? ఎక్కడ న్యాయం సార్ ఇది? జీతాలు లేవు, ఏమీ లేవు. మా పండుగలు మా బిడ్డలకు గుడ్డలకు కూడా ఇప్పుడు లేదు. మేము బిడ్డలకు కూడేం పెట్టుకోని బతకాలి? మేము ఎట్లా బతకాలి సార్?
పొద్దున పోయి సాయంకాలం పంపిస్తాను సార్.
చీకటితో లేసి వచ్చి పనులు చేయమంటుండే మమ్మల్ని.
గడప గడప ప్రోగ్రాము అయినా చేస్తున్నాం సార్ మేము.
గడప గడప ప్రోగ్రాలు మీరు సెలవులు పెట్టుకోమాకండి, మీరు రావాల్సిందే కంటిన్యూగా వాటిలలో మాట్లాడుతుంటారు.
పిల్లలకు కూడా కూలి లేకుండా
మేము వస్తే మేము వచ్చి చేసి మేము వచ్చేసినందుకు లేదు మాకు ఫలితం. మా కడుపులు మండి మేము అడిగితే ఏమో మమ్మల్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లలో వేసి ఈ ప్రకారంగా చేస్తారు మమ్మల్ని. కూడు నీళ్లు లేకుండా గడప గడప ప్రోగ్రాం అప్పుడు చేసినాం మేము. పొత్తు లచ్చం చేసినాం, నిద్ర నా మంచంలో వేసిపోయిన కానీ చేసినాం. ఇప్పుడు ఏమన్నా మాకేమన్నా ఉందా? మేము అడిగితే ఏమో జీతాలు లేవు, అసలు గవర్నమెంట్ లో డబ్బే లేదని చెప్పేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళకి ఎట్ట వచ్చిందా? ఇప్పుడు చేపించిన వాళ్ళకి ఎట్టిస్తున్నారు జీతాలు డబ్బులు? 500 500 అట్ట చేయించి చేపించుకుంటున్నారా? ఇప్పుడు వచ్చినాయా గ్లౌజులు డకార్లు అన్ని ఇప్పుడు బయటపడ్డాయి. అప్పుడే మేము చేసేటప్పుడు కరోనా టైంలో కూడా మేము చేస్తే మాస్కులు లేకుండా గ్లౌజులు లేకుండా మేము చేస్తే కరోనా సేవలను లాగితే వాళ్ళు చేసినవన్నీ వాళ్ళు తిని పడేసినవి కూడా మేము తీస్తే ఇప్పుడు ఏమన్నా మమ్మల్ని ఏమన్నా లెక్క చేస్తున్నారా?
పరిష్కారం కొరకు 4.5 సంవత్సరాలుగా మన రాష్ట్ర ప్రభుత్వానికి మొరపెట్టుకున్నప్పటికీ కార్మికుల సమస్యలు పరిష్కరించినటువంటి సందర్భం లేదు. సందర్భం లేకపోతే కార్మికులు విసికి వేసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోయి తీసుకుపోయి న్యాయం జరగకపోతే సమ్మెబాట పట్టారు మున్సిపల్ కార్మికులు. ఈరోజు మున్సిపల్ కార్మికులు ఈ రాష్ట్రంలో న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కరించాలని, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి కార్మికులకు పర్మనెంట్ హామీని అమలు చేయాలని, డైలీ పేరుతో 8,000 9,000 ఇచ్చి శ్రమ దోపిడీ చేస్తున్నటువంటి కార్మికుల్ని అవుట్ సోర్సింగ్ లో చేర్చాలని, ఇంకా మరికొన్ని డిమాండ్లతో ఈరోజు సమ్మె కొనసాగిస్తా ఉన్నారు. సమ్మె కొనసాగించే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం జీతాలు పెంచలేక పనులు పోటీ కార్మికులు తీసుకొచ్చి పనులు చేయించుకుంటాం అనేది ఇది చాలా దారుణమైనటువంటి విషయం. మున్సిపల్ కార్మికులు వాళ్ళు పోయి అడ్డుకుంటే పోటీ కార్మికుల్ని పోలీసులు అరెస్టు చేయడం మరీ దుర్మార్గం. రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడు కూడా తెలియజేస్తా ఉన్నాం, మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే వాళ్ళకు ఇచ్చినటువంటి పర్మనెంట్ హామీని డైలీ కార్మికులను అవుట్ సోర్సింగ్ లో చేర్చడం, వాళ్ళ గ్రాట్యుటీ వసతి, పెన్షన్ విధానం ఇవన్నీ కూడా పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కమిషనర్ గారికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం రెండు యూనియన్ల తరఫున.
ఏమైనా మరి మీరు అధికారిగా ఉన్నారు, ఈరోజు మన కార్మికుల్ని అరెస్ట్ చేపించి మళ్ళా వాళ్ళ చేత మీరు పనులు చేయించుకోవాలా? కాబట్టి కొంచెం సామాన్యం, రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్స్ కాబట్టి మీ పరిధిలో కాదు కాబట్టి కార్మికుల్ని పోటీ కార్మికులు దింపేటువంటి ఆలోచన కమిషనర్ గారు మానుకోవాలని రెండు యూనియన్లు ఏఐటీసీ సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు మళ్ళా తెల్లారి వాళ్ళు పనులు చేయాలా? కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని కార్మిక సంఘాలకి అధికారులకి వర్సెస్ తేడా లేకుండా సమన్వయం పాటించాలని మొదటిసారిగా కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అక్రమ అరెస్టులు చేయిస్తే పోరాటం తీవ్రతం చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.